నీకు సహాయం చేయవాడు నేనే, నీకు సహాయం చేయవాడు నేనే అను నా దక్షిణహస్తం నిన్ను ఆదుకొను. యెషయా గ్రంథం 41 అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 41 అధ్యాయం 10వ వచనంలో దేవుడు తన దక్షిణహస్తంతో ఆదుకుంటానని ఆయన చెప్పినవాడు. కాబట్టి దేవుడు మనకు సహాయం చేయలేదని ఎప్పుడు అనుకోకండి. నువ్వు నిజంగా ప్రార్థించిన ఎడల, మంచి మనసుతో దేవుణ్ణి వెతికిన ఎడల మీరు ఆయన కనుక్కుంటారు. తట్టుడి మీకు తీయబడను, వెతుకుడి మీకు దొరుకును, అడుగుడి మీకు ఇవ్వబడును అని దేవుడు చెప్పిన మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ప్రకారంగా ఆయన దక్షిణహస్తంతో ఆదుకునేవాడు ఆయన. యాకోబు వంశస్థులోనే ఆయన ఆదుకునేవాడు ఆయనే. కాబట్టి ఆ వాగ్దానం క్రైస్తవులు కూడా లభిస్తూ ఉంది. మంచి వాక్యం బట్టి దేవుడు మిమ్మల్ని దీవించి.